హలో ఫ్రెండ్స్, రాత్రి సమయంలో భార్యలు తమ భర్తతో కలిసి నిద్రించరో అటువంటి వారందరూ కూడా ఈ విషయాలను జాగ్రత్తగా వినండి. లేదంటే మీ జీవితంలో ఎంతో బాధపడాల్సి వస్తుంది. ఎవరైతే భార్యలు తమ భర్త నిద్రించే గదిలోకి వెళ్లరో అలాగే వారికి దూరంగా ఉంటారో చివరి వరకు తప్పకుండా చూడండి. అప్పుడే మీరు ఎంత పెద్ద తప్పు చేస్తున్నారో తెలుస్తుంది. భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకే చోట నిద్రించాలా, ఒకవేళ వేరే గదిలో నిద్రిస్తే ఏమవుతుంది అనే విషయాలని ఇప్పుడు మనం ఒక కథ ద్వారా తెలుసుకుందాం. ఎవరైతే స్త్రీలు ఉత్తమ భర్తని దూరంగా ఉంచుతున్నారో, తమ దగ్గరికి రానివ్వడం లేదు, మరియు భర్త దగ్గరికి వచ్చినప్పుడు అనరాని మాటలు అనే స్త్రీలు, అపశబ్దాలు మాట్లాడే స్త్రీలు, అలాంటి వారందరూ కూడా ఈ వీడియోని తప్పకుండా చూడండి. ఎందుకంటే వారు ఎలాంటి పాపాన్ని అనుభవిస్తారో మీకే తెలుస్తుంది. దేవగిరి నగరంలో సుసేనుడు అనే రైతు తన భార్యతో నివసిస్తూ ఉన్నాడు. సుసేనుడు భార్య చాలా అందంగా